అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం డెబ్బై తొమ్మిదో భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అను అలాగే పడుకుని ఉంటుంది, కానీ కళ్ళు తెరవదు. అన్నకి చలి ఎక్కువ అవుతుందని కార్తీక్ భయం వేసి ఆ బౌల్ పక్కన పెట్టి రండి వెళ్ళి అనుని హక్ చేసుకుని బ్లాంకెట్ కప్పేస్తాడు. అంత చేసిన స్పృహలోకి రాని అనుని చూస్తే కంగారు వేస్తుంది. వణుకుతున్న అను పెదవుల్ని చూసి రాక్షసి తప్పడం లేదని అను పెదవుల మీద ముద్దు పెట్టి ఇంకా గట్టిగా హక్ చేసుకుంటాడు. అనులో ఎటువంటి స్పందన ఉండదు. చాలాసేపటికి అనుని వదిలి సారీరా, నీ పర్మిషన్ లేకుండా ముద్దు పెట్టుకున్నాను కానీ తప్పలేదని అంటాడు. అను అలాగే కార్తీక్ని చుట్టుకొని పడుకుంటుంది. కార్తీక్ అనుని వదలకుండా అలాగే పట్టుకొని నిద్రపోతాడు. ఉదయం సుమిత్ర గారు వచ్చి కార్తీక్ లే, మళ్ళీ అను లేస్తే గోల చేస్తుందని నిద్ర లేపుతారు. ఆ thanks అమ్మా, లేదంటే గోల చేసేది రాక్షసి అంటాడు. అను తల మీద చేయి పెట్టి చూస్తే చల్లగానే ఉంటుంది. ఫీవర్ తగ్గిందిలే, నువ్వు పడుకో, బాగా అలసిపోయావు కార్తీక్ అని ఆవిడ బయటికి వెళ్ళిపోతుంది. కాసేపటికి అను కిచెన్లోకి హడావిడిగా వచ్చి అత్తయ్య అత్తయ్య మీరు త్వరగా రండి, కార్తీక్కి బాగా ఫీవర్గా ఉంది, నాకు చాలా కంగారుగా ఉంది అని అంటుంది. అదేంటి నీకు జ్వరం తగ్గింది, వాడు తెచ్చుకున్నాడా? అయినా నీకు ఫీవర్ వచ్చిందనే విషయం కూడా నీకు తెలియదా? పోనీలే, అది తెలిస్తే నీ వల్లే వాడికి ఫీవర్ వచ్చిందని బాధపడతావు, తెలియకపోవడమే మంచిదిలే అని మనసులో అనుకుంటారు. అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు, రండి డాక్టర్ దగ్గరికి తనని తీసుకుని వెళ్దామా అని అంటుంది అను. అను సుమిత్ర గారు కార్తీక్ దగ్గరికి వెళ్తారు. కార్తీక్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ తల మీద చేయి పెట్టి చూస్తే చాలా వేడిగా ఉంటుంది. అవునను బాగా ఫీవర్గా ఉంది, నా దగ్గర ఒక ట్యాబ్లెట్ ఉంది, అది ఇస్తాను, అది వేయి అంటారు. అదేంటత్తయ్య అంత సింపుల్గా అంటారు, ఇంత కాలిపోతుంటే ఇప్పుడు ఏం చేద్దాం, డాక్టర్ ఎవరైనా తెలిస్తే ఫోన్ చేయండి, ఇంటికి వస్తారు కదా అని అంటుంది అను. ఒక్క నిమిషం అని కాల్ చేసి మాట్లాడి అను వైరల్ ఫీవర్ అయి ఉండొచ్చు, ట్యాబ్లెట్ వేసి బాడీ మొత్తం తుడవాలని అన్నారంటుంది. అలాగే అని వెంటనే హాట్ వాటర్ తెచ్చి అక్కడ పెట్టి తుడవండి అత్తయ్య అని అంటుంది. నాకు పనుందను, నువ్వే తుడిచేసేయ్ అని అంటారు ఆవిడ. నేనా అంటుంది. నీ ఇష్టం, తగ్గాలంటే తుడు అని అంటారు. సరే అని అను ఒక క్లాత్ తీసుకుని కార్తీక్ షర్ట్ తీసి ఒళ్ళంతా క్లీన్ చేస్తుంది. స్పృహలోనే ఉండి నటిస్తున్న కార్తీక్ ఇదంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. హా అత్తయ్య అంతా తుడిచాను, నెక్స్ట్ ఏం చేయాలంటుంది అను. హా నెక్స్ట్ వెళ్ళి మిరియాల పాలు తీసుకునిరా, నేను కార్తీక్ని లేపుతానంటారు. అలాగే ఇప్పుడే తెస్తానని వెంటనే వెళ్తుంటే అను ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకే డివోర్స్ ఇవ్వాలని అనుకుంటున్నావు అని అంటారు. వెనక్కి తిరగకుండా అక్కడే ఆగి ఏం మాట్లాడకుండా ఉంటుంది. అమ్మ ఇప్పుడు ఎందుకని సైగ చేస్తాడు కార్తీక్. నువ్వు ఉండు కార్తీక్ అని సైగ చేసి చెప్పు అను, ఇంత పిచ్చి ప్రేమ ఉంది ఎందుకే విడిపోవాలని అనుకుంటున్నావని అంటారు. వాడికి జ్వరం అనగానే తలడిల్లిపోతున్నావు, పరిగెత్తుతూ అన్ని పనులు చేస్తున్నావని అంటారు. అయ్యో అదేం లేదత్తయ్య, మామూలుగానే కార్తీక్కి బాగాలేదని తగ్గాలని ఇదంతా చేస్తున్నాను, నాకేం ప్రేమ లేదు, కావాలంటే మీరే చేయండి ఇదంతా, నేను స్నానానికి వెళ్తున్నానని అను వెళ్తుంది. అను అలా వెళ్ళగానే అమ్మా ఎందుకు ఇలా చేసావు, చక్కగా నా పెళ్ళాం మిరియాల పాలు తెచ్చేది కదా అంటాడు. ఇలాగే వదిలేస్తే అది ఎప్పుడు నీ మీద ప్రేమ బయట పెట్టాలంటారు.
కార్తీక్ సైలెంట్గా ఉంటాడు. దానికి నిన్న ఫీవర్ వచ్చింది. నీ పెళ్ళాం నీ కోసం ఇన్ని పనులు చేస్తుంది, తను కూడా రెస్ట్ తీసుకోవాలి కదా, అందుకే వద్దన్నాను కార్తీక్ పక్కన కూర్చుంటూ అంటారు. అలాగే అమ్మ, వెళ్ళి ఏదో ఒకటి ప్రిపేర్ చేయి మరి అని అంటాడు కార్తీక్. నీ కోసం నీ అనూయ పాలు తెస్తుంది, కావాలంటే చూడు అని అంటారు. ఇద్దరూ నవ్వుకుంటారు. వాష్రూమ్ లోపలికి వెళ్ళిన అను ఇంత సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చింది, అన్ని పనులు ఒకేసారి అవ్వడంతో బాగా అలసిపోతున్నాడు, అయినా నాకేంటింత నీరసంగా ఉందనుకుని అద్దంలో తన ఫేస్ చూసుకుంటుంది. ఏంటిది నా లిప్స్ ఇంత రెడ్గా అయ్యాయి అని తన పెదవులు తడుముకొని లేట్ అవుతుందని స్నానం చేసి వస్తుంది. సుమిత్ర గారు వెళ్తే కాసేపటికి అను వచ్చి నిద్ర లేచిన కార్తీక్ని చూస్తూ ఇప్పుడు ఎలా ఉంది కార్తీక్ అంటుంది. హా పర్లేదు అని అంటాడు. అను రెడీ అయి వచ్చి కిచెన్లోకి వెళ్ళి మిరియాల పాలు కాస్తుంది. ఇందాక ప్రేమ లేదు ఏమీ లేదని కోతలు కోసావు, ఇప్పుడు ఎందుకు పాలు కాస్తున్నావంటారు సుమిత్ర గారు. అది అది ఇవి నా కోసం, నాకు తాగాలనిపించి చేశానంటుంది. ఓ అవునా, అయితే తాగని ఒక గ్లాస్ ఇస్తారు. అందులో పోసుకొని ఇంకా కొంచెం ఉన్నాయి కదా ఇవేం చేయను అంటారు ఆవిడే. మీ అబ్బాయికి ఇవ్వండి అని అంటుంది. ఓ నువ్వే ఇవ్వు అని ఇంకో గ్లాస్ ఇస్తారు. అమ్మయ్య ఎలాగైతేనే పాలు ఇవ్వమన్నారు చాలు అనుకుని అందులో కూడా పోసి కార్తీక్ ఇవ్వడానికి వెళ్ళబోతుంటే అనును చూసి నువ్వు తాగుతానన్నావు కదా అని అనగానే హా తాగుతానని గ్లాస్ తీసుకుంటుంది. గ్లాస్ అయితే తీసుకుంది కానీ అస్సలు తాగదు. నాకు మామూలు పాలు తాగడమే కష్టం, ఇంకా మిరియాల పాలా అని అనుకుని నెమ్మదిగా నోటి దగ్గర పెట్టి కాస్త తాగి అబ్బో మంట అంటుంది. ఏయ్ అది తాగితేనే ఇవి మీ ఆయనకి ఇచ్చేది అంటారు. తప్పదా అంటుంది చిన్నగా. తప్పదు సరే అని గబగబా పాలు అన్ని తాగేస్తుంది. చిన్నగా తాగవే అని అంటారు. వినిపించుకోకుండా మొత్తం తాగేస్తుంది. ఇప్పుడు వెళ్ళివ్వు మీ ఆయనకి అంటారు సుమిత్ర గారు. అను వెళ్ళి కార్తీక్ ఇదిగో పాలు అనిస్తుంది. అవి తీసుకొని తాగి ఇప్పుడు తాగాల్సిందేనా అని అడుగుతాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్ నా కోసం తాగవా, ఇవి తాగితే తొందరగా ఫీవర్ తగ్గిపోతుందంట అత్తయ్య చెప్పిందంటుంది. సరే అయితే ఇవ్వు అని తీసుకొని అనుని చూస్తూ నెమ్మదిగా కాస్త తాగి ఇంకా చాలంటే ఇంకొంచెమేగా అంటే మొత్తం తాగేస్తాడు. ఆ గ్లాస్ తీసుకొని వెళ్ళి కిచెన్లో పెట్టేసి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటే అతి కష్టం మీద తాగిన పాలు మొత్తం అనుకి వామిటింగ్ అయిపోతుంది. ఏంటా సౌండ్ అని బయటకు వచ్చిన కార్తీక్ అనుకి వామిటింగ్ అవుతుంటే చెవులు పట్టుకొని గట్టిగా మూస్తాడు. అను తాగిన పాలు మొత్తం కక్కేస్తుంది. వెంటనే వాటర్ తెచ్చి తాగు అని ఇస్తాడు. ఆ వాటర్ తాగి వెళ్ళి సోఫాలో కూర్చోబెడితే కూర్చుంటుంది. ఇష్టం లేకుండా తాగావుగా అందుకే వామిటింగ్ అయిందిలే అని అంటారు సుమిత్ర గారు వచ్చి. అవునత్తయ్య నాకు అసలు పాలే నచ్చవు, అందులో మిరియాల పాలు ఉండేసరికి అస్సలు పడలేదని అంటుందను. నువ్వు ఇక్కడే ఉండు, నీకు జ్యూస్ ఏమైనా తెస్తాను అని అంటారు. కార్తీక్ కూడా కిచెన్లోకి వెళ్ళి ఏం జ్యూస్ అంటే ఏదో ఒకటి ఇస్తాను లేరా, నీకు పాలు ఇవ్వడం కోసం దానికి ఇష్టం లేని మిరియాల పాలు తాగింది, అది కూడా చాలా స్పీడ్గా, అందుకే మొత్తం కక్కేసింది అనుకుంటూ నువ్వేమీ కంగారు పడకు కార్తీక్, ఏం కాదంటారు, ఈ జ్యూస్ తాగించు కాస్త ఓపిక ఉంటుంది అని అంటారు. అది తీసుకొని వెళ్ళి అనుకి ఇచ్చి తాగు అంటే తాగుతుంది. అది తాగుతున్న కార్తీక్కి ఫీవర్ ఎలా ఉంది, తగ్గిద్దా లేదా?
అనే దాని మీదే అను ధ్యాస అంతా ఉంటుంది. కాసేపటికి లిల్లీ వస్తే అను లిల్లీతో మాట్లాడుతూ ఉంటుంది. హరిగారు వచ్చి ఈరోజు ఆఫీస్కి రా కార్తీక్, కాస్త వర్క్ ఉందంటే, అయ్యో మామయ్య ఆయనకి ఫీవర్గా ఉంది, ఏం వర్క్ ఉందో చెప్పండి నేను వస్తాను అంటుంది అను. ఎవరు వెళ్ళక్కర్లేదు డాడ్, ఆ వర్క్ అంతా నేను ఇక్కడుండే చేస్తాను, మీటింగ్స్ అన్నీ నేను హ్యాండిల్ చేస్తాను, మీరేం కంగారు పడకండి అని అంటాడు కార్తీక్. అలాగే నేను ఆఫీస్కి వెళ్తున్నానని వెళ్ళబోతుంటే, అయ్యో మామయ్య మీరు టాబ్లెట్స్ వేసుకోలేదని హడావిడిగా తెస్తుంది లేడి పిల్ల అని మనసులో అనుకొని నవ్వుకుంటాడు. ఆయన వెళ్ళాక అను వెళ్ళి టిఫిన్ వేస్తుంటే కార్తీక్ కూడా వెళ్ళి అను పక్కన నుంచుంటాడు. ఎలాగైనా కార్తీక్కి ఎలా ఉందో చూడాలని అను తగ్గిందా అని కార్తీక్ మెడ మీద చేయి వేసి చూస్తుంది. కాస్త బెటర్ అనిపించి ఈ రోజుకి ఆఫీస్కి వెళ్ళకు కార్తీక్ అంటుంది. అలాగే అంటాడు. ఇక్కడ ఎందుకు వెళ్ళు అంటుందను. ఏ ఫీవర్ వస్తే కిచెన్లో ఉండకూడదా అంటాడు కార్తీక్. అలా కాదు కార్తీక్, ఓపిక లేదు చూడు, కళ్ళెలా ఉన్నాయో నీరసంగా ఉన్నాయి, కాసేపు రెస్ట్ తీసుకో, నేను బెడ్రూమ్లోకి టిఫిన్ తీసుకొస్తానంటుందను. ఏం కాదు కానీ అందరం ఇక్కడే తిందామంటాడు. అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసి సుమిత్ర గారిని పిలిస్తే వస్తారు. ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తారు. ఇదిగో మెడిసిన్స్ అని తెచ్చిస్తుంది. అవి వేసుకుంటాడు. అప్పుడు అను ఫోన్ మోగుతుంది. అయ్యో దీనికి చెప్పకుండా వచ్చేసానే అని కాల్ లిఫ్ట్ చేసి సారీ మధు మర్చిపోయానంటుంటే ఒక కాల్ చేసి చెప్పాలి కదా, నేను నిద్రలేచేసరికి లేవు, ఎంత కంగారు పడ్డాను, అన్నయ్య కాల్ చేసి చెప్పాక కాస్త రిలీఫ్ అనిపించింది, అది లేట్గా లేచాను అందుకే కాల్ చేయలేదంటుంది. సరే రేపటి నుండి పనులు స్టార్ట్ అవుతాయి కదా, దివ్యకి రేవతి వాళ్ళకి కాల్ చేసి చెప్పు, నేను చెప్తానంటుంది మధు. అను సుమిత్ర గారు కలిసి లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి పెళ్ళికి రమ్మని పిలిచి తర్వాత అరుణ గారింటికి వెళ్ళి అక్కడ కూడా చెప్పాక ఆ తర్వాత పద్మావతి గారి దగ్గరికి వెళ్ళి బాలని పెళ్ళికి తప్పకుండా రమ్మని రేవతి వాళ్ళని ముందు పంపించమని చెప్తారు. అలాగే తప్పకుండా వస్తామని అను విశేషం ఎప్పుడు చెప్తావు, అప్పటిదాకా అను కళ్ళల్లో ఉన్న నవ్వుపోయి కన్నీళ్ళు వస్తాయి. అది గమనించిన సుమిత్ర గారు తొందర ఏముంది వదినా అని అంటారు. అవునులే వన్ ఇయరే కదా అయింది, ఏం తొందరలే అంటారు పద్మగారు. ఆవిడికి బాయ్ చెప్పి బయలుదేరుతారు. అప్పటిదాకా ఆపుకున్న కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది అను. నీ ఎలా ఓదార్చాలో సుమిత్ర గారికి అర్థం కాదు. వెంటనే అక్కడ జరిగిందంతా కార్తీక్కి మెసేజ్ చేస్తారు. అది చూసిన కార్తీక్ అనుకి కాల్ చేస్తాడు. అను కన్నీళ్ళు తుడుచుకొని కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అను ఎక్కడున్నావు, బాగా ఫీవర్గా ఉంది, ఇంటికి రావా అంటాడు. బాధంతా పోయి సడన్గా కార్తీక్ గుర్తొచ్చి డ్రైవర్ త్వరగా ఇంటికి పోనీ అంటుంది. అను అదంతా మర్చిపోయి ఎప్పుడు ఇంటికి వెళ్తానా అని చూస్తుంటుంది. డ్రైవర్ త్వరగా ఇంటికి తీసుకువెళ్తాడు. ఇల్లు రాగానే అను పరుగున లోపలికి వెళ్తుంది. కార్తీక్ పడుకునే ఉంటాడు. ఎలా ఉందంటూ దగ్గరికి వచ్చి తల మీద చేయి పెట్టి చూస్తుంది. వేడిగా ఏముండదు, లో ఫీవర్ ఏమో, హాస్పిటల్కి వెళ్దాం పదంటే, లేదు నాకు బాగానే ఉంది చాలు అంటే సరే అని ఇక్కడే కూర్చుంటుంది. కానీ అను ఆలోచన మాత్రం ఇందాక విషయం మీదకి వెళ్తుంది. అది అర్థమైన కార్తీక్కి ఏమైందను, ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే, ఏం లేదు కార్తీక్, నాకు ఒక హెల్ప్ కావాలి అంటుంది. కార్తీక్ ఫోన్ ఇస్తాడు. చూడు అని ఒక అబ్బాయి పిక్ ఉంటుంది. పిక్ పక్కన డీటెయిల్స్ ఉన్నాయి. అందరివి చూడు, ఎవరు బాగుంటే వాళ్ళ సెలెక్ట్ చేయి అంటాడు. నేను ఇదే అడుగుదాం అనుకుంటున్నాను. నాకు తెలుసులే, నువ్వు సెలెక్ట్ చేయని అంటాడు. అన్ని పిక్స్ని చూసి నాకు ఎలా సెలెక్ట్ చేయాలో అర్థం కావడం లేదంటుంది. అందులో ఉన్న వాళ్ళందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ప్రతి ఒక్కరికి నెలకు one lakh salary plus good family ఉన్న వాళ్ళే. నువ్వు వాళ్ళలో ఎవరు నచ్చారో వాళ్ళని సెలెక్ట్ చేయి. ముందు నువ్వు కాంటాక్ట్ అయ్యి మాట్లాడి నీకు నచ్చిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ని దివ్యకి సెండ్ చేయి అంటాడు కార్తీక్. అవును ఇలాగే చేస్తానని, ఇందులో ఎవరో ఒకరిని నువ్వే సెలెక్ట్ చేసి చెప్పు అంటుంది. అలాగే అని ఒక పిక్ చూపిస్తాడు. అను ఆకలేస్తుంది ఏమైనా తీసుకునిరా అని అంటాడు కార్తీక్. అలా అడగటం మొదటిసారి, అందుకే అయ్యో సారీ కార్తీక్ మర్చిపోయాను, ఇప్పుడే తెస్తాను అని ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్తుంది. బయటకు వెళ్ళిన అనుకి స్నాక్స్ తీసుకొని ఎదురుగా వస్తారు సుమిత్ర గారు. ఇదిగోండి తినండి అని అంటూ ఇస్తారు. అది తీసుకొని వెళ్తూ వెనక్కి వచ్చి thank you అత్తయ్య అని చెప్పి వెళ్తుంది. వెంటనే కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఇదిగో కార్తీక్ తిను అని ఆ ప్లేట్ ఇచ్చి ఫోన్ తీసి పక్కన పెడుతుంది. ఇంత ప్రేమగా ఎలా ఉంటావే అనుకొని ఇదిగో నువ్వు తిను అప్పుడే నేను తింటానంటాడు. ఓహో ఇప్పుడు అర్థమైంది, ఇవి నా కోసం తెప్పించావని అంటుంది. కదా మరి తినవే పెళ్ళామా అంటాడు బుగ్గగిల్లి. అను ఒక్కసారిగా కళ్ళు తెరిచి బుగ్గ రుద్దుకొని అలాగే చూస్తుంది. తింటావా లేదా అని అంటాడు. ఆ తింటానంటుంది. ఇద్దరు కలిసి తింటారు. ఆ రోజంతా వాళ్ళందరూ ఇంట్లో ఉండడంతో అలా గడిచిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచేసరికి దివ్య వస్తుంది. రాగానే దాన్ని బాధ పెట్టడం దేనికి అని కార్తీక్ మ్యాచ్ విషయం గురించి మాట్లాడడు. అను మౌని కాల్ చేసి నువ్వు రాకపోతే ఆఫీస్లో ఉండబుద్ధి కావట్లేదు, నేను ఒక్కరోజు గగనంలా గడిచిందని అంటుంది. ఇంతకీ పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయని అంటే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు మెహందీ, రేపు పెళ్లి కూతురిని చేయటం, ఈరోజు ఆఫీస్ అవ్వగానే ఇటే రండి, అలాగే రేపు లీవ్ కూడా పెట్టేసేయి ఫుల్గా, నైట్ పెళ్ళి కదా, రేపు మార్నింగ్ మీరు వచ్చేసేయండి లీవ్ పెట్టి అని అంటుంది అను. అలాగే అంటుంది మౌని. కాల్ కట్ చేస్తున్న మనోహర్ అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అంటుంది మౌను. ఏం లేదు నేను చూస్తూ ఉండాలని ఉంది అని అంటాడు మనో. ఇది ఆఫీస్ ఏంటా మాటలు అని అంటుంది మౌని. అయితే ఏమి, ఆఫీస్ అయినా ఇక్కడైనా బయట అయినా నువ్వు నా నువ్వు నా లవర్వే కదా అర్థమవుతుందా అంటాడు. మనో పక్కకు జరిగితే ఏ పిచ్చా దూరం జరుగు, ఎవరైనా చూస్తే మళ్ళీ ఏదో ఒకటి అనుకుంటారు అని అంటే అని అనుకొని ఇప్పుడు నేనే చెప్పేస్తానంటాడు మనోహర్. నీకు దండం బాబు అని వర్క్ చేసుకో, నేను వర్క్ చేసుకుంటాను అంటే సరే పద కాఫీ తాగేసి వద్దామని ఇద్దరు కలిసి కాఫీ తాగడానికి వెళ్తారు. రెండు కప్స్ తెచ్చి మౌనికి ఒకటి ఇచ్చి మనోహర్ ఒక కప్పు తీసుకుంటాడు. అటు చూడు ఏదో ఉంది అని కప్స్ చేంజ్ చేస్తారు. ఏంటది అంటుంది. అదంతా అర్థమైన మౌని కప్ మార్చావు కదా అని అంటే లేదు లేదు నువ్వు మార్చావని ఓట్రిస్తూ ఉంటే అవును ఇప్పుడేంటి ఎందుకంత ఫోర్స్ కొడుతున్నావని అంటాడు. సరేలే అని వదిలేస్తుంది. లేదంటే ఇంకేమైనా చేసినా చేస్తాడని సైలెంట్గా తాగేస్తుంది. ఇద్దరు కాఫీ తాగి వచ్చి వర్క్ చేసుకుంటారు. ఇక్కడ మధు రేవతి అందరూ అను వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. మెహందీ ఫంక్షన్ అను వాళ్ళ ఇంట్లోనే పెడతారు. సో అందరూ కూడా మార్నింగ్ నుండి ఇంట్లోనే వంటలు చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కార్తీక్ ఏది కావాలన్నా అడగండి అని అంటాడు. అను కోసం సపరేట్గా ఫుడ్ తెచ్చి పెడతారు సుమిత్ర గారు. నువ్వు ఈరోజు ఏది తినను అన్నా పెళ్లి పనులు ఏమీ చేయనివ్వను అని అంటారు. వద్దొద్దు అని సుమిత్ర గారు పెట్టిన మొత్తం కూడా తినేస్తుంది. రిషిని పెళ్ళికి తీసుకుని వద్దామా అని అంటుంది అను. అలాగే తీసుకుని వద్దాం అంటుంది మధు. ఇంకా అందరూ కలిసి భోజనం చేసి అందరూ సందడి చేస్తారు. ఈవినింగ్ మెహందీకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేస్తారు. కిరణ్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఆఫ్టర్నూన్ రావడంతో వాళ్ళకి బుక్ చేసిన రూముల్లో వాళ్ళని పంపి కిరణ్ కార్తీక్ వాళ్ళ హోమ్కి వస్తాడు. అను మౌనికి కాల్ చేసి ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇక్కడికే రమ్మని అంటుంది. సూర్యకి కూడా కాల్ చేసి తనను కూడా రమ్మంటుంది. అలాగే ప్రీతిని కూడా తీసుకొని రమ్మని అని చెప్తుంది అను. ఇంకా అను అందరికీ అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కరుగా అందరూ కూడా వస్తూ ఉంటారు. అరుణ రఘునాథ్ గారు వస్తారు. వదిన మనం ఎప్పుడు సాంగ్స్ పెట్టుకుందాం, నా దగ్గర స్పీకర్ కూడా ఉంది, నేను వెళ్ళి తెస్తానని లిల్లీ పరుగున వెళ్తుంది. ఇంతలో రాజీవ్ వస్తే కార్తీక్ పక్కకు వెళ్ళి తనతో మాట్లాడతాడు. కార్తీక్ శ్వేత ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఒక చిన్న ఇంట్లో ఉంది, ఏదో జాబ్ చేస్తుంది. అవునా, ఎక్కడ డీటెయిల్స్ ఇవ్వు, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అని అంటాడు కార్తీక్. ఆగు కార్తీక్ ఒక్క నిమిషం, శ్వేత ఇప్పుడు అక్కడ ఉండట్లేదు, అక్కడ నుంచి ఖాళీ చేసి వేరే ఎక్కడికో వెళ్ళిందట. పాత జాబ్ చేసే కంపెనీ కానీ కొత్తగా జాయిన్ అయిన కంపెనీ కానీ ఏది కూడా వాళ్ళకి తెలియదంట. నేను అంతా ఎంక్వైరీ చేశానని అంటాడు. షిట్, ఎందుకు ఇలా జరుగుతోందని అంటాడు కార్తీక్. కార్తీక్ రాజీవ్ పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడం చూసిన అను అక్కడికి వెళ్ళి ఎవరు అని అడుగుతుంది. తను రాజీవ్ నా ఫ్రెండ్ అని అనుకి పరిచయం చేస్తాడు. హాయ్ అని నమస్కారం పెడుతుంది అను. పోలీస్ అంటే కంగారు పడుతుందని ఏమీ చెప్పడు కార్తీక్. అక్కడికి వెళ్దామా కార్తీక్, అందరూ కూడా అక్కడ ఉన్నారు కదా అని అంటుంది అను. రాజేష్ని చూసిన తర్వాత నుంచి తొందరగా ఎవరిని కూడా నమ్మాలన్నా ఆమెకి భయంగా ఉంది. ఆ వెధవ వల్ల అను ఎవరిని నమ్మడం లేదురా, అందుకే కాస్త టైం పడుతుంది, కానీ నచ్చితే మాత్రం అస్సలు వదిలిపెట్టదు, చూస్తావుగా, నీకే అర్థమవుతుందని చిన్నగా రాజీవ్కి వినపడేలా అంటాడు కార్తీక్. ఏంటి కార్తీక్ పదండి అని అను అంటుంటే అమ్మని పిలువు వస్తున్నాము అని అంటాడు. అను వెళ్ళగానే రాజీవ్ అనుకి పాస్ట్ ఏమీ తెలియదు, నువ్వేం అనొద్దు, శ్వేత వచ్చాక అంతా చెప్దామని అంటాడు. అలాగేరా అని అంటాడు. టీనేజ్ వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. అందరినీ ఒకరికొకరు పరిచయం చేస్తూ ఉంటాడు కార్తీక్ అండ్ అను. అందరూ వచ్చిన తర్వాత ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తారు. అను వచ్చి అందరినీ పలకరిస్తూ అందరికీ స్నాక్స్ ఇచ్చి మెహందీ వాళ్ళు వస్తే వాళ్ళని కూర్చోపెట్టి మధుని తీసుకొస్తుంది. తనే పెళ్లి కూతురు, తనకు మంచి డిజైన్ పెట్టండి అని వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్లలో ఏది బాగుందో సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. అను ఒక మంచి డిజైన్ చూసి ఇది పెట్టండి అని అంటుంది అను. నెక్స్ట్ ఇంకో ఇద్దరు ఉంటే వాళ్ళని దివ్య ఇంకా లిల్లీకి పెట్టమంటుంది అను. అందరూ కలిసి బయట లాన్లో కింద కూర్చొని మెహందీ పెట్టించుకుంటూ ఉంటారు. పెద్దవారు అందరూ కూడా అక్కడే చైర్స్లో కూర్చొని అందరినీ చూస్తూ ఉంటారు. అందరి సందడితో ఆ ఇంటికి పెళ్లి కల వచ్చేస్తుంది. ఇంతలో కిరణ్ వాళ్ళ అమ్మ నాన్నగారు, రాధ, రమేష్ గారు కూడా వస్తారు. అను, సుమిత్ర గారు ఎదురు వెళ్ళి వాళ్ళని ఆహ్వానించి లోపలికి పిలుస్తారు. అందరూ అక్కడే కూర్చొని ఉంటే ముందు చిన్న వాళ్ళకి పెడతారు, నెక్స్ట్ పెద్ద వాళ్ళకి పెడుతుంటారు. ఈలోపు లిల్లీ స్పీకర్ తెచ్చి సాంగ్స్ పెడుతుంది. అందరూ సాంగ్స్ని ఎంజాయ్ చేస్తుంటారు. అందరి బలవంతం మీద అరుణ రాధా గారిని కూడా ముందుకు తీసుకొని వెళ్ళి మెహందీ పెట్టిస్తారు అను, రేవతి కలిసి. నెక్స్ట్ సుమిత్ర గారు కూడా పెట్టించుకుంటారు. మధు, రేవతి సైగ చేస్తే మౌని, దివ్య ఇద్దరూ కలిసి అనుని లాక్కొస్తారు. అందరినీ గురించి ఆలోచించడమేనా, నువ్వు పెట్టించుకో అని అంటారు. కాదు కాదు, లాక్కొచ్చి కూర్చోబెట్టి అను చేయి ఇచ్చి మంచి డిజైన్ పెట్టండి, చాలా బాగుండాలి మా అక్క చెయ్యి అని అంటుంది దివ్య. అలాగే అని మెహందీ పెట్టడం స్టార్ట్ చేస్తారు. సుమిత్ర గారు రాజీవ్ని చూసి ఎలా ఉన్నావు, చాలా రోజులైంది నిన్ను చూసి అని పలకరిస్తారు. శ్వేత గురించిన విషయం మాట్లాడుకుంటారు ముగ్గురు. కాసేపటికి అందరికీ మెహందీ పెట్టడం అయిపోతుంది. అను లేచి ఏదో ఒక పని చేయాలని చూడటం కార్తీక్ అరవటంతో కామ్గా ఉండిపోతుంది అక్కడ కూర్చొని. ఇంతలో రాజీవ్కి పొరపోతే వెంటనే అక్కడ ఉన్న గ్లాస్ రెండు వేలతో పట్టుకొని ఇస్తుంది. కార్తీక్ ఒక లుక్ ఇస్తాడు. అది పొరపోయింది కదా అని అంటుంది క్యూట్గా. Thanks అమ్మా అని అంటాడు వాటర్ తాగిన రాజీవ్. ఇప్పుడు పర్లేదా అన్నయ్య మీకు అని అంటుంది అను. అంత త్వరగా కలిసిపోయిన అనుని చూస్తే ముచ్చటేస్తుంది. ఇంకా కార్తీక్కి టాబ్లెట్స్ కూడా తెచ్చి పెడదామని లోపలికి వెళ్తున్న అను వెనకే వెళ్తాడు కార్తీక్. ఎవరో వెనక రావడం చూసిన అను ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. చున్నీ కింద పడిపోతుంది. అంతే, అను ఒక్కసారిగా వంగబోయి ఆగిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.